నకరికల్లు మండలం పాలెం గ్రామ పంచాయతీ పరిధిలో BRS పార్టీ సీనియర్ నాయకులు ఏకుల విజయ్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు రాజకీయంగా ఎప్పుడు మీ రాజకీయ ప్రస్థానం మొదలైంది? మీరు ఏ పార్టీలో ఉన్నారు? ఏ పార్టీ ఎలాంటి బలోపేతం చేశారు ఈ BRS పార్టీని?
నమస్కారం సార్, మా పేరు Vijay Kumar, BRS party senior నాయకులు. ఫస్ట్ congress పార్టీలో ఉన్నాం. congress పార్టీ నుంచి సర్పంచ్గా గెలుపొందినాం. ఆ తర్వాత ప్రభుత్వం BRS పార్టీ ఏర్పాటు చేసిన తర్వాత మా ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో మేము మా గ్రామ కొన్ని అభివృద్ధి కార్యక్రమాల కొరకు మేము BRS పార్టీకి మారాల్సి వచ్చింది. BRS పార్టీ మారి చాలా అభివృద్ధి పనులు చేసినాం సార్.
సార్, మీరు మొదట్లో congress పార్టీలో గెలిచినట్టు, తర్వాత BRS పార్టీలోకి వచ్చారు. పార్టీ మారాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
పార్టీ గవర్నమెంట్ BRS ప్రభుత్వం ఫామ్ చేసింది. ఇక మనకు కూడా విలేజ్లో గ్రామ అభివృద్ధి పనులు కానీ ఇంకేదైనా డెవలప్మెంట్స్ కోసం మేము డెవలప్మెంట్ కొరకు పార్టీ మార్చాం సార్.
సార్, మీ సతీమణి గారు మాజీ సర్పంచ్, తాజా మాజీ సర్పంచ్గా పనిచేశారు. మీ గ్రామంలో మౌలిక సదుపాయాలు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామానికి అందించారు సార్?
మా గ్రామంలో పలు బజార్లలో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇక్కడ విలేజ్లో శ్మశాన వాటిక కానీ, డంపింగ్ యార్డ్ కానీ దగ్గర దగ్గర ఒక 90 నుంచి కోటి రూపాయల వరకు అప్పుడున్న స్థానికంగా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు చిరుమర్తి లింగయ్య గారి ఆధ్వర్యంలో చాలా అభివృద్ధి పనులు చేసినాం. కోటి రూపాయల దాకా శ్మశాన వాటిక కావచ్చు, డంపింగ్ యార్డ్ కావచ్చు, ఊళ్ళో గ్రామాలలో సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఇలాంటి పనులు చేసినాం సార్. అభివృద్ధి పనులు చాలా చేసినాం.
సార్, గత 10 ఏళ్ల BRS పాలనలో ఎలాంటి సంక్షేమ పథకాలు మీ గ్రామానికి అందినాయి?
సంక్షేమ పథకాలు ఇప్పుడు వృద్ధాప్య పింఛను ఉంది. KCR అప్పుడు ఉన్న ప్రభుత్వంలో KCR గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు 3016, 2016, ఇప్పుడు వికలాంగులకు 3016, ఇంకెవరికైనా పింఛన్ రావాలనుకో అర్హత ఉండి పింఛన్ కొట్టేసినా కానీ అందుబాటులో ఉన్న ఎంపీఓ గారితో మాట్లాడించి వాళ్ళకి సేవలు అందించినాం. ఎవరు ఏ పని చెప్పినా ఆ గడప వద్ద ఉండి ఇలా పని చేసుకోవాలి, ఇలాంటి పని చేయాలని ఎండిఓ గారితో కానీ, స్థానికంగా ఉన్న సెక్రటరీ గారితో కానీ, ఇంకా వీళ్ళ వల్ల కాకుండా కానీ ఎమ్మెల్యే గారితో మాట్లాడించి ఎవరికి పేదలకు ఎలాంటి సంక్షేమ పథకమైనా అందించే అభివృద్ధి కార్యక్రమం చేసినాం సార్.
సార్, మీ ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్లు కానీ, రేషన్ కార్డుల పంపిణీ కానీ ఎంత మేరకు లబ్ధిదారులకు లబ్ధి చేకూరింది?
మన కాడ అలాంటిది అయితే జరగలేదు సార్. పోయినసారి గవర్నమెంట్ ఉన్నప్పుడు కొన్ని నేమ్స్ విలేజ్కి కొన్ని నేమ్స్ అని లిస్ట్ అవుట్ చేసినాం. ఈలోపు అన్యోన్య కారణాల వల్ల మనకు ఎలక్షన్స్ వచ్చి ఎలక్షన్ కోడ్ పడేసరికి అది ఆగిపోయింది సార్. ఇంతవరకు ఇంకా డబుల్ బెడ్రూమ్ అనేది ఇంకేం కాలేదు ఇక్కడ వరకు.
ఇంకా దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, యాదవుల గొర్రెల పంపిణీ కానీ?
దళిత బంధు కూడా నేమ్స్ అలర్ట్ చేసి మా స్థానికంగా ఉన్నప్పుడు మాజీ ఎమ్మెల్యే గారికి మేము అందించినాం.
అందించే క్రమంలో ఇక కోడ్ ఎలక్షన్స్ అనేసి అవి ఆగిపోయినాయి సార్. అందువల్ల మేము దళిత బంధు ఇప్పలేకపోయినాం. మా పక్క విలేజ్లలో ఓలాపురం కానీ నడిగూడెం కానీ అక్కడ దళిత బంధు అభివృద్ధి కార్యక్రమం జరిగింది, మంచిగా జరిగింది సార్ అక్కడ దళిత బంధు.
సార్, మీరు ఇంత అభివృద్ధి కొనసాగించినట్టు, పేదలకు ఇన్ని సంక్షేమ పథకాలు అందించినట్టు, మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఓడిపోవడం జరిగింది, దాంతోపాటు BRS పార్టీ అధికారాన్ని కోల్పోయింది. ఎక్కడ
అంటే అదొక గాలి లెక్క, అదొక ఇప్పుడు ఏదున్నా ఇక వాళ్ళు ఎంత పని చేసినా చేయనట్టుంది. ఒకసారి చూసి చూద్దాం, అడిగి చూద్దాం, ఒకసారి ఇది కూడా ఏం చేస్తుంది. అనేకంగా 420 అని హామీలు ఇచ్చింది, చాలా హామీలు ఇచ్చింది. హామీలకు ప్రజలు లోనై ఇక ఇప్పుడు అట్లనన్నా అవుతుంది అనుకుంటే ఇప్పుడు అంత శూన్యమైంది సార్. ఆ 420 హామీలు లేవు, ఏం లేవు. ఊళ్ళల్లో పోతే ఒక్కొక్కరిని ఏం చేస్తుర్రో ఆ నాయకులు ఊళ్ళోకి రావడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది సార్.
ఇప్పుడు congress పార్టీ ఇప్పుడు 6 గ్యారంటీలు అమలు చేస్తున్నట్టు, 6 గ్యారంటీలు ఎంత మేరకు లబ్ధిదారులకు లబ్ధి చేకూరింది?
ఏమైంది సార్, 6 హామీలలో ఎలాంటి ఒక్కటి కూడా పూర్తి కాలేదు. ఒక బస్సు సౌకర్యం, మహిళలకు బస్సు కూడా ప్రతి బస్సులో ఎక్కడ చూసినా గొడవలు, ఎక్కడ చూసినా గొడవలు, గొడవ పెట్టడానికి బస్సు ఉచిత ఇచ్చిరేమని చాలామంది స్టేట్మెంట్లు, మహిళలే స్టేట్మెంట్లు ఇస్తారు. దాని గురించి మనం ఇక మాట్లాడుకున్న దాని గురించి వేస్టే అనిపిస్తుంది సార్ మాకు ఈ యొక్క ఉన్న ప్రభుత్వంలో. రేషన్ కార్డు, ఆ రేషన్ కార్డు ఇంతవరకు కూడా రేషన్ కార్డు వచ్చిన సందర్భం లేదు. ఆ ఇండ్లు ఇండ్లు అంటారు, ఇంతవరకు ప్రొసీడింగ్ లెటర్స్ అంటారు, అది అంటారు, ఇంతవరకు ముగ్గు పోసిన మా విలేజ్లో ఇంతవరకు ముగ్గు పోసిన ప్రసక్తే లేదు. వస్తున్నాయి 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 అంటారు, ఏమొస్తుంది?
మరి ఇటీవల కాలం నియోజకవర్గాన్ని 3500 ఇండ్లు ప్రకటించింది గవర్నమెంట్. దాంతోపాటు పేదలకు నిరుపేదలు రేషన్ కార్డులు ఇస్తున్నారు అంటున్నారు. ఇటీవల సన్న బియ్యం కూడా మేము రేషన్ కార్డులు ఇవ్వడంతో పాటు సన్న బియ్యం ఇస్తున్నాం అంటున్నారు.
సన్న బియ్యం పోయిన నెల నుంచి సన్న బియ్యం వస్తుంది సార్. రేషన్ కార్డు విషయాలు అయితే ఇంతవరకు ఇంకా అప్లికేషన్స్ తీసుకుంటారు కానీ రేషన్ కార్డు వచ్చింది పలాని ఒక దళిత వ్యక్తికి కానీ, పలాని ప్రజలకు ఒక అభ్యర్థికి కానీ, పలానా వాళ్ళకి ఎవరికి కూడా ఇంతవరకు రేషన్ కార్డు వచ్చిన దాఖలా లేవు. కాకపోతే దరఖాస్తు ప్రజాపాలన అని పెట్టిర్రు, దరఖాస్తు తెలుసుకోరు. ఆ దరఖాస్తులు ఏమైనా ఇంతవరకు ఒక కార్డు వచ్చిన పరిస్థితి లేదు సార్ విలేజ్లలో.
సరే, అలాగే ఇప్పుడు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసినామంటున్నారు, సన్నోట్లకు 500 బోనస్ ఇచ్చినామంటున్నారు. ఎంత మేరకు రైతులకు లబ్ధి చేకూరింది?
మా దగ్గర ఒక కొంతవరకు అయింది సార్. కాకపోతే అందరికీ ఇప్పుడు 4 లక్షలు తీసుకుర్రు. అలా 4 లక్షలు బ్యాంక్ కూడా ఏం చేస్తుండు, బ్యాంక్ ఆయన ఏం చేస్తుండు, మిగతా 2 లక్షలు వేసుకోరు, 2 లక్షలు మాపారు. అట్లా దగ్గర దగ్గర ఒక 50-40% దాకా డబ్బులు వేసుకోరు. కానీ వాళ్ళ రుణం ఏదో కొంతవరకు రుణమాఫీ అయింది. ఈ దళిత బంధు, ఈ రైతు బంధు విషయంలో రైతు భరోసా అంటారు, ఇంతవరకు రైతు భరోసా లేదు. రైతు బంధు విషయంలో రైతు బంధు కొందరికి 4 ఎకరాల వరకు పడ్డాయి అంటారు, కొందరు 2 ఎకరాల వరకు. ఇంతవరకు రైతు బంధు కూడా కాలం మీదకి వస్తుంది, ఇంతవరకు రైతు బంధు కూడా పూర్తిగా పడ్డ దాఖలు కనిపిస్తలేవు సార్ ఇక్కడ.
గత అంటే ఎమ్మెల్యే అంటే గత BRS పాలనలో మీ ఎమ్మెల్యే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ కొనసాగినవి?
మాజీ ఎమ్మెల్యే గారు.
మా మాజీ ఎమ్మెల్యే గారి సహకారంతో మా విలేజ్లో మేము సీసీ రోడ్లు పోసుకోగలుగున్నాం, మేము డ్రైనేజీలు కట్టుకున్నాం, మేము బడికి అప్పుడు ముఖ్యమంత్రి గారు కార్యక్రమం తీసుకొస్తే బడి కూడా అభివృద్ధి చేసుకున్నాం. చాలా మా తరపున కానీ మా మాజీ ఎమ్మెల్యే తరపున కానీ మేము చాలా అభివృద్ధి పనులు చేయడానికి ట్రై చేసినాం కూడా సార్. చాలా మేము 5 ఏళ్ల కాలంలో ఎమ్మెల్యే గారి సహకారంతో, మంత్రి గారి సహకారంతో, జగదీశ్వర్ రెడ్డి గారి సహకారంతో మేము అన్ని రకాలుగా పనులు చేసుకోవడానికి ట్రై చేసినాం సార్.
ఇప్పుడు గతంలో అంటే మీరు 10 ఏళ్లలో ఉన్న హయాంలో అక్కడక్కడ కొన్ని అంటే మీ అంటే పార్టీలో కొన్ని అంటే ఓ 2 వర్గాలుగా వర్గ విభేదాలు ఉన్నాయంటే ఎంతవరకు వాస్తవం?
వర్గ విభేదాలు అంటే వర్గ విభేదాలు ఇంతవరకు ఏం లేవు. కాకపోతే పైన బయట మీడియా, బయట మన సోషల్ మీడియా వాట్సాప్లలో అది జరిగింది కానీ బయట ఇంతవరకు అయితే అలాంటి వర్గ మీడియా లేదు సార్. మాకు ఎప్పుడున్నా మాకు బాస్గా మాకు జగదీష్ రెడ్డి గారు ఉండే, జగదీష్ రెడ్డి మంత్రి గారు ఉండే, తర్వాత మా స్థానికంగా మా ఎమ్మెల్యే గారు ఉండే చిరుమర్తి లింగయ్య గారు ఆధ్వర్యంలో మేము ఏ సమస్య ఉన్నా సార్ అని సమస్య ఏమంటే స్థానికంగా ఉన్న అధికారులకు కానీ వాళ్ళతోని పేదలకు కానీ ఏం అందాలని ఏమంటే ఫోన్ కాల్ల ద్వారా లేకపోతే అందుబాటులో ఉన్నప్పుడు మాట్లాడి అన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి దోహదపడ్డారు సార్.
ఇప్పుడు అంటే గత ప్రభుత్వంలో నిరుద్యోగులకు కానీ నిరుద్యోగులకు అంటే ఉద్యోగ విషయాలలో తాత్సారం చేసింది గవర్నమెంట్, నిరుద్యోగులను పట్టించుకోలేదు. పేపర్ లీకేజీలు కూడా అయ్యి ఎంతోమంది నిరుద్యోగస్తులు ఇబ్బందుల పాలైపోయారు. అది అక్కడికక్కడే అది అక్కడికి అక్కడ ఉన్న పరిస్థితులలో అది ఏమిటి కూడా అంటే నిరుద్యోగుల సమస్యను పట్టించుకోలేదు. ఉద్యమ తెలంగాణ కోసం ఎవరైతే ఉద్యమకారులు పనిచేసారో ఉద్యమకారులను అనగదొక్కిరు, ఉద్యమకారులను పట్టించుకోలేదు అంటున్నారు. మరి ఎందుకు అక్కడ అట్లా అంటే గత 10 ఏళ్లలో ఎందుకు నిరుద్యోగులు కానీ ఉద్యమకారులు ఎందుకు మంచి స్థానం కల్పించలేకపోయింది గత 10 ఏళ్ల BRS పాలన?
స్థానం కల్పించుడు కదా సార్, స్థానం కల్పించారు కానీ అందరికీ ఒకేసారి కాదు కదా, కొంత విడతల వారీగా ఇప్పుడు ఉద్యమం చేసేటప్పుడు కళాకారులు ఏమంటే తొలి ముఖ్యమంత్రి KCR గారు ఆ కళాకారులను కూడా పర్మనెంట్ తీసుకుని ఇప్పటి వరకు కూడా కళాకారులకు జాబు ఏర్పాటు చేసి ఇప్పటి వరకు కూడా కళాకారులకు వచ్చినాయి. ఇంకా కొంతమంది ఉన్నారు, ఒకేసారి కావాలంటే ఏ పనైనా కాదు సార్, ఆల్రెడీ అవుతూనే ఉన్నాయి. ఉద్యోగకారులు కూడా వాళ్ళకు ఇండ్లు ఇస్తామని ప్రకటించారు, వాళ్ళకు ఇల్లు లేకుంటే స్థలం ఇచ్చి ఇల్లు కట్టించే ఏర్పాటు కూడా స్థానికంగా అయితేనే ఉంది. కాకపోతే కొంత కారణంగా కొంత లేటు కావడం వల్ల ఈలోపు ఎలక్షన్ మారి ప్రభుత్వం మారడం వల్ల అది కొంచెం ఆలస్యమైనట్టు జరుగుతుంది సార్.
సరే, మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంతాచారి అంటే వాళ్ళ తల్లి శంకరమ్మకు కూడా ఏం BRS పార్టీలో ఏం ప్రాధాన్యత దక్కలేదు, ఎలాంటి పదవులు కూడా ఇవ్వలేదు. అలాగే పీడీ యాక్ట్ మొదటి ఉద్యమకారుడు చెరుకు సుధాకర్ కూడా ఏం ప్రాధాన్యత దక్కలేదు అంటారు. ఉద్యమకారులు అంతా నిరాశలో ఉన్నారు సార్. ఎందుకు అక్కడ ఎక్కడ జాప్యం జరిగింది? ఎందుకు ఉద్యమకారులు ఎందుకు పట్టించుకోలేదు గత ప్రభుత్వం?
గత ప్రభుత్వంలో ఉద్యోగకారులు పట్టించుకోకూడదు లేదు ఎవరిని కూడా. ఇప్పుడు శ్రీకాంతాచారి తల్లి గారిని కూడా తొలి ముఖ్యమంత్రి KCR గారు పిలిపించారు, మాట్లాడారు, ఒకసారి టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. కాకపోతే కొంత అక్కడ ఉన్న ప్రభావం వల్ల అట్లా జరిగింది. ఇక్కడ నకిరేకల్ నియోజకవర్గం వచ్చేసరికి డాక్టర్ చెరుకు సుధాకర్ గారికి కూడా అనేక స్థానికంగా ఒక స్థానం కల్పించడానికి ఏర్పాటు చేస్తున్న క్రమంలోనే ఇదొక ఇట్లా జరిగి పార్టీ కొంత నష్టం జరగడం వల్ల ప్రభుత్వం ఇబ్బంది అయ్యి కొంచెం ఇట్లా జరిగిందనమాట.
సార్, గత 10 ఏళ్ళ BRS పాలనకు ఇప్పుడున్న congress పాలనకు తేడా ఏంది?
BRS పాలనలో పేదవాడికి సంక్షేమ పథకం అందింది. ఇంతవరకు ఇప్పుడు 18 నెలల కాలంలో ఇంతవరకు ఒక రేషన్ కార్డు పూర్తిగా అందలేదు, ఒక రైతు బంధు పూర్తిగా రాలేదు, ఒక దళిత బంధు లేదు. రైతు బీమా అనేది ఒక రైతు చనిపోతే ఇంతవరకు పొలాల కాడికి పోయి ఒక సాట డబ్బ కాడ రైతు చనిపోతే ఆ రైతుకు ఇమీడియట్లీ వారం రోజుల్లో ఒక 5 లక్షలు రైతు బీమా పథకం వచ్చేది. ఇంతవరకు ఆ రైతు బీమా పథకం అనేది జాడే లేదు. ఎంతమంది రైతులు చనిపోయారు, ఏం సంగతి వీళ్ళలో కనీసం ఆలోచించి ఆ మంత్రి గారు మరి రైతు బంధు, రైతు బీమా పథకాన్ని ఎందుకు ఆలస్యం చేస్తుర్రు? కళ్యాణలక్ష్మి ఇంతవరకు కళ్యాణలక్ష్మి లేదు, అదే తులం బంగారం లేదు, ఇలాంటివి చాలా ఉన్నాయి సార్. అందువల్ల విలేజ్లలో కూడా ఎక్కడైనా వ్యతిరేకత కనిపిస్తూనే ఉంది. విలేజ్లలో మీకు కూడా మీడియా మిత్రులకు కూడా అందరికీ తెలుస్తూనే ఉంది, వాట్సాప్ గ్రూపులలో మీడియా మిత్రులకు అందరికీ తెలుస్తూనే ఉంది. ఇలాంటి పథకాలు ఫస్ట్ హామీ ఇవ్వడం, హామీ ఇవ్వకుండా అయిపో, హామీ ఇచ్చి తులం బంగారం ఎక్కడ కనిపిస్తుంది సార్? ఏ మహిళకు, ఏ పెళ్ళైన మహిళకైనా ఇచ్చిన దాఖలు ఉన్నాయా సార్ 18 నెలలలో?
సార్, congress ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతం 6 గ్యారెంటీలతో పాటు ఇక్కడ అంటే స్థానిక ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కాబట్టి ఇక్కడ జిల్లా ఉమ్మడి జిల్లా మంత్రి కావచ్చు, ఎలాంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి?
ఈ అభివృద్ధి పనులు అంటే ఇంతవరకు చేస్తూనే ఊరు, ఇంతవరకు ఇంకా పూర్తిగా అందుబాటులోకి రాలేదు. అందువల్ల ఇప్పటి వరకు అయితే ఏమి ఇబ్బంది లేదు. ఒకవేళ చూద్దాం సార్, టైం ఉంది కదా. ఇప్పుడు 18 నెలల నుంచి గడిచిన ఇలా సంక్షేమ పథకాలు అయితే ఇంతవరకు చేరలేదు. రేషన్ కార్డు అన్నారు, కళ్యాణ లక్ష్మి అన్నారు, దళిత బంధు అన్నారు. ఇలాంటి దళిత బంధు పేరే లేదు, బీసీ బంధు పేరే లేదు, గొర్రెల పంపకం అది అసలే లేదు. ఇలాంటివి పోయినాయి. ఇక స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారు కానీ ఆలోచించి మంత్రి అందుబాటులో ఉన్న మంత్రికి మాట్లాడుకొని CM దాకా పోయి ఈ దృష్టి ఊళ్ళో బీసీ రైతు బంధు విషయంలో కూడా మాట్లాడి ఆ యొక్క పథకాన్ని మళ్ళీ అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం సార్ మీ ద్వారా కూడా. ఎందుకంటే పొద్దున్న లేస్తే రైతులు బావికాడికి పోతుంటారు, సరే మంచికో చెడుకో పాము కట్టో తేలు కడితే చనిపోతారు. వాళ్ళకు KCR గారు తొలి ముఖ్యమంత్రి గారు ఏం చేశారు, రైతు చనిపోతే ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగాలేవని ఆ రైతు ప్లేస్లో సరే ఏదో ఇంత సాయం అందించడానికి 5 లక్షలు పెట్టారు. అది ఇంతవరకు ఊసేయలేదు. దాని గురించి కూడా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, మంత్రి కోమటిరెడ్డి గారు కానీ, స్థానికంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ ఎవరైనా ఈ యొక్క దృష్టిని తీసుకొని CM Revanth reddy గారితో మాట్లాడి మళ్ళా ఆ పథకాన్ని కొనసాగించాలని మీ ద్వారా మేము కోరుకుంటున్నాం సార్.
సార్, స్థానిక సంస్థల ఎలక్షన్ గురించి సంవత్సరాల పైచీలకి అవుతుంది. స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు ప్రజలు, ఇక్కడ గ్రామ ప్రజలు స్పెషల్ ఆఫీసర్ ఎవరో తెలియదు అంటున్నారు. గ్రామ అభివృద్ధి కుంటుపడిపోయింది. ఎక్కడ కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా ఆగిపోయినాయి. ఎక్కడ జాప్యం జరిగింది, ఎందుకు ఎలక్షన్లకు ముందుకు పోలేకపోతున్నారు?
ఎందుకు మనం హామీలు ఇచ్చినాం సార్, హామీలు ఇచ్చినాయి అక్కడ పథకాలు రాలేకపోతున్నాయి. విలేజ్లలో పోతే ఎట్లుంటుందో అనే చెప్పి ఆలోచిస్తున్నట్టు అనేది మాకు అనిపిస్తుంది. మరి ఇంతవరకు కూడా 3 నెలలు పెడతారు, మొన్న హైకోర్టు కూడా 3 నెలల పెట్టాలి, సెప్టెంబర్ వరకు పెట్టాలని ఇచ్చింది. ఇంతవరకు నోటిఫికేషన్ లేదు, వస్తుందేమో అని వెయిట్ చేస్తున్నాం విలేజ్లలో.
ఈ బీసీ డిక్లరేషన్లో తుంగతు బీసీ డిక్లరేషన్లో 42 రిజర్వేషన్ కల్పిస్తా అన్నది. అది కల్పించిన తర్వాత వస్తా అన్నది. అది కల్పించిన తర్వాత ఎలక్షన్లు రావాలని మేము కూడా కోరుకుంటున్నాం సార్.
అదే సార్, ఇప్పుడు ప్రభుత్వం కూడా ఎస్సీ వర్గీకరణ చేసినాం, బీసీ వర్గీకరణ కూడా ఆ బిల్లును అంటే అది పంపించినాం, కేంద్రాన్ని పంపించినాం అంటారు కదా. మరి ఈ ఎస్సీ వర్గీకరణ, బీసీ వర్గీకరణ ఈ వర్గాలకు న్యాయం జరిగే అవకాశం ఉందంటారా?
ఎస్సీ వర్గీకరణ జరిగితే కొంతవరకు న్యాయం జరిగే అవకాశం ఉంది. కానీ కొంత ఎస్సీ మాల జాతులు ఇంకో 2-3 జాతులు నష్టపోయే అవకాశం ఉంది. ఎందుకు నష్టపోతారంటే అక్కడ ఎస్సీ మాదిగకు కొంచెం అవకాశం ఎక్కువ కల్పించే అవకాశాలు ఆ జాతులు ఇంకో 2-3 ఉన్నాయి. ఎస్సీ మాల ఈ జాతులు కొన్ని ఉన్నాయి. ఈ ఎస్సీ మాల జాతి ఇంకో 2-3 జాతులకు నష్టం నేను ఒక ఎస్సీ మాలగా చెప్తున్నా, కొంతవరకు నష్టం కలిగే అవకాశం మాకు కనిపిస్తుంది.
ఈ బీసీ వర్గీకరణ ద్వారా
బీసీ వర్గీకరణ జరగాలనే మనం ఆల్రెడీ అప్పుడు ఎలక్షన్ల టైంలో Revanth reddy గారు అప్పుడు హామీ ఇచ్చారు. ఆ 42% రిజర్వేషన్ ఇచ్చినాకనే స్థానికంగా పోతా అన్నారు. దాని గురించి చెప్తా చేస్తున్నారు, ఆలస్యం చేస్తున్నారు అని అర్థమవుతుంది.
సార్ మీకు అంటే గత ప్రభుత్వ హయాంలో ఏదైతే ఆర్థికంగా లోటుకు రాష్ట్రాన్ని కుదేలు చేసారో దానివల్లనే ఇప్పుడున్న పథకాలకు కొంచెం ఇబ్బంది అయింది. అయినా కూడా ఇంప్లిమెంట్ చేసిన గత ప్రభుత్వం ఈ ఆర్థిక లోటుకు కారణం గత BRS ప్రభుత్వం అని congress ఆరోపిస్తున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోల్చుకుంటే చాలా తేడా ఉంది సార్. పథకాల విషయంలో కానీ లేకపోతే అభివృద్ధి విషయంలో కానీ ఎప్పుడైనా ఒక స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారికి మేము పనిచేసినప్పుడు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారితో మేము మాట్లాడిన క్రమంలో ఒక నెల రోజులు కానీ 20 రోజుల్లో కానీ సరే ఆ పని ప్రారంభమై జరిగేది. ఇప్పుడున్న ప్రభుత్వంలో అలాంటిది కనిపిస్తలే విలేజ్లలో. ఏమన్నంటే రేషన్ కార్డు రేపు 14 అంటుర్రు, ఇంకోటి రైతు బీమా 2 లక్షల రుణమాఫీ అంటారు. 2 లక్షల రుణమాఫీ కూడా ఎంతవరకు కాలేదు. రైతు బంధు మొన్న 4 ఎకరాల వరకు 3-4 ఎకరాల వరకే పడ్డది, పూర్తిగా పడలేదు. ఇలాంటప్పుడు రైతులు కానీ ఊళ్ళో ఉన్న యువత కానీ ఈ పార్టీ విషయంలో చాలామంది ఆలోచించే విషయం జరుగుతుంది. ఇక్కడ
సార్, ఈ మద్యపానం వల్ల ఎంతోమంది కుటుంబాలు చిన్న భిన్నం. గత BRS ప్రభుత్వ హయాంలో కూడా బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఉండి మద్యాన్ని బానిస ఎన్నో కుటుంబాలు చిన్న. ఇప్పుడు ప్రస్తుతం కూడా ఈ బెల్ట్ షాపుల నియంత్రణ జరగలేదు ఈ పార్టీలో కూడా. ఇప్పుడు అంటే గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నియంత్రణ కోసం మరి ప్రభుత్వాల నుంచి కానీ ప్రజల నుంచి కానీ ఎలాంటి నియంత్రణ ఉండాలి ప్రజలు, మహిళలు ప్రధానంగా కోరుతున్నారు?
గ్రామాలలో మొత్తానికి గ్రామాలలో బెల్ట్ షాపులు అనేది నియంత్రణ చేయాలి. కానీ అది ఎందుకు ఇంప్లిమెంట్ చేస్తలేరో ఏం సంగతో మనకు ఇంతవరకు స్థానికంగా ఎవరు ఆలోచించి ఆంధ్రాలో ఏం జరుగుతుంది, బెల్ట్ షాపులు మొత్తం.